Praise the Lord. యేసయ్య శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం సామెతల గ్రంథము మూడవ అధ్యాయము మూడవ వచనము. భక్తిహీనుల ఇంటి మీదికి యెహోవా శాపము వచ్చును, నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును. ప్రియమైనటువంటి దేవులారా, భక్తిహీనులు అంటే ఎవరో మొట్టమొదటిగా మనం జ్ఞాపకం చేసుకోవాలి. నిన్నటి వరకు భలే ప్రార్థన చేశాము, నిన్నటి వరకు బాగా భక్తిగా ఉన్నాము, నిన్నటి వరకు భలే మందిరానికి వెళ్ళాము, నిన్నటి వరకు మంచిగా పాటలు పాడాము, పోయిన సంవత్సరం బాగున్నాము, అంతకుముందు సంవత్సరం బాగున్నాము అని ఇప్పుడు ఆగిపోయినా, ఇప్పుడు స్తుతించకపోయినా, గణపరచకపోయినా, పరిశుద్ధతను యథార్థతను విడిచిపెట్టినా, నువ్వు భక్తిగా లేకపోయినా, భయముగా లేకపోయినా, వీరందరూ కూడా భక్తిహీనుల లిస్టులోనికి వస్తారు. ప్రతిసారి చక్కగా వెళ్ళేటువంటి వారు మందిరానికి, సహకరించేటువంటి వారు దేవుని సేవకునికి, దేవుని యందు భయభక్తులు కలిగేటువంటి వారు. మరి ఈరోజు ఏమైంది? ఈరోజు ఎందుకు పడిపోయారు? ఎందుకు ఆగిపోయారు? ఎందుకు సమయాన్ని తగ్గించారు ప్రార్థనా సమయాన్ని? ఎందుకు సహకారాన్ని తగ్గించారు సేవకు? వీరందరూ కూడా భక్తిహీనులైతే వీరికి దేవుని లేఖనం ఏం సెలవిస్తుందనంటే, ఎప్పుడైతే నువ్వు భక్తిగా ఉండి పడిపోతావో అప్పుడు యెహోవా శాపము వారింటి మీదకి వస్తుంది అని దేవుని యొక్క లేఖనము సెలవిస్తుంది. ప్రియ దేవుని బిడ్డ, అయితే నీతిమంతుల నివాస స్థలము ఆయన దీవిస్తారంట, ఆశీర్వదిస్తారంట. ఎవరు నీతిమంతులు అని అంటే ప్రతి దినము కూడా జీవించి ఉన్నంత కాలము ప్రభు యందు భయభక్తులు కలిగి జీవిస్తూ ఉంటారు. చూసారా, ప్రార్థనను విడిచిపెట్టకుండా భయభక్తులు కలిగి సమయాన్ని సద్వినియోగపరుచుకుంటూ ప్రతి సమయములో దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తూ ఉంటారు చూసారా, నీతిగా జీవిస్తూ ఉంటారు చూసారా. వారి యొక్క నివాస స్థలమును ఆశీర్వదిస్తారంట దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి మీ నివాస స్థలం, మీ ఇల్లు దీవించబడడం లేదు అని అంటే భక్తిలో ఎక్కడ లోపముందో, భక్తి హీన దశలోకి ఎక్కడికి వెళ్ళిపోయిందో ఒకసారి గమనించుకోండి. ఆయన తెలియపరుస్తూ ఉన్నాడు, ఇంకా ప్రేమిస్తూ ఉన్నారు, ఇంకా ఆయన గొప్పగా తన బిడ్డలకి ఉదయకాల సమయంలో తెలియపరుస్తూ ఉన్నారు. ఇరుగో మీరు భక్తిహీనులుగా తయారైపోతున్నారు, భక్తిహీనులతో సహవాసం చేస్తున్నారు. మరలా జాగ్రత్త పడండి, మరలా లేయండి, పైకి లేయండి, మరలా లేచి పరిశుద్ధమైన జీవితాన్ని జీవించండి. నేను మిమ్మల్ని ఆశీర్వదించాలని ఎదురు చూస్తూ ఉన్నాను, నేను మిమ్మల్ని బలపరచాలని, దీవించాలని ఆశతో ఉన్నాను అని ఆయన ప్రేమతో తెలియపరుస్తూ ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన శాపాన్నిచ్చే దేవుడు కాదు, ఆశీర్వదించే దేవుడు, సంతృప్తిపరిచే దేవుడు, స్వస్థపరిచే దేవుడు, బలపరిచే దేవుడు, నిన్ను నిలువబెట్టే దేవుడు ఆయన. మరి నువ్వు భక్తిలో పడిపోతే శాపమే కదా నీకు వచ్చేది. నువ్వు భయములో పడిపోతే శాపమే కదా వచ్చేది. ప్రియ దేవుని బిడ్డ, ఇంకేమొస్తుంది? దేవుని దగ్గర నుండి ఆలోచించు జాగ్రత్తగా. ఎప్పటికైనా నీ నివాస స్థానమును, నీ నివాస స్థలమును ఆయన ఆశీర్వదించబోచు ఉన్నారు. నీవు లేచి ఆయన యందు భయభక్తులు కలిగి మరలా మొదటి స్థితి ఏ విధముగా ఉందో, ప్రభు నమ్ముకున్నప్పుడు మొదటిలో ఏ విధంగా పాటలు పాడావో, ఏ విధంగా ప్రార్థన చేసావో, ఏ విధంగా పరిశుద్ధంగా ఉన్నావో ఆ విధంగా ఉండడానికి నువ్వు మరలా నిశ్చయం తీసుకొని ముందుకు వెళ్ళు. నీ నివాస స్థలమును ఆయన దీవించబోచు ఉన్నారు, ఆశీర్వదించబోచు ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డ, ఆయన మాట ఇచ్చి నెరవేర్చేటువంటి దేవుడు, ఆశీర్వదించే నమ్మదగిన దేవుడు ఆయనే. పరిస్థితులన్నింటినీ మార్చగలరు ఆయన తిరిగి. ఇరుగో మరలా నువ్వు దరిద్రంలో పడిపోయి ఉన్నావేమో, భక్తిహీనులుగా అయిపోయి భక్తిని విడిచిపెట్టి మరలా కుటుంబం అంతా దరిద్రంలో ఉందేమో, లేమిలో ఉందేమో, నాశనమైపోయి ఉందేమో, మరలా తిరిగి లేయని దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. ఆయన ఆశీర్వదించడానికి సిద్ధముగా ఉన్నారు. మరలా నువ్వు నీతిగా బ్రతుకు, యథార్థంగా భక్తి చేయి, యథార్థంగా భయముగా ఉండు. దేవుడు నిన్ను దీవించబోతూ ఉన్నారు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నారు. నిన్నే కాదు, నీ కుటుంబాన్ని, నీ నివాస స్థలాన్ని, ఆ నివాసములో ఉన్నటువంటి ప్రతి బిడ్డను కూడా ఆయన దీవించబోతూ ఉన్నారు అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి లేఖనమును మీకు జ్ఞానమును దయచేయనట్లుగా, భయమును దయచేయనట్లుగా ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన చేస్తాను మీ కొరకు. పరిశుద్ధాత్మ దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలు నాయన, అయ్యా భక్తిలో నాయన హీనదశకి వెళ్ళిపోయారేమో ప్రభు, ఎవరైనా అయ్యా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా తిరిగి వారిని లేవనెత్తండి ప్రభువా. తిరిగి నాయన మొదటి స్థితిని దయచేయండి ప్రభువా, మొదటి ప్రేమను దయచేయండి నాయన. అయ్యా మొదటగా వారు ఏ విధంగా ఉన్నారో, నీతో అంటుగట్టబడి ఉన్నారో, మరలా తిరిగి నాయన అటువంటి సహవాసమును బిడ్డలకు దయచేయండి నాయన. నీతిమంతులుగా ప్రభువా అయ్యా తన కడ వరకు బ్రతికేటువంటి శక్తిని, ఆశీర్వాదాలు పొందుకునే శక్తిని మీ బిడ్డలకు దయచేయండి అయ్యా. అయ్యా నీతిమంతులుగా మార్చండి ప్రభువా, మీరే కృపను చూపండి అయ్యా. పాపములను, అపరాధములను, దోషములు దయతో క్షమించండి ప్రభువా. మీ వీపు వెనకాల వాటిని పారవేసి అయ్యా బిడ్డలను దీవించి ఆశీర్వదించమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా, నీతిగా నాయన పరిశుద్ధముగా ఆశీర్వదించి బలపరచమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియా దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. దయచేసి మీ ప్రార్థన అవసరత మాకు తెలియపరచండి. ప్రార్థించేటువంటి సమయం మాకు ఎక్కువగా ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, మీ కొరకు మేము తప్పక ప్రార్థన చేస్తాము. దేవుడు గొప్ప కార్యాలు చేస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.